నిదానంగా చదువు.
షేక్ హబీబున్నీసా సచివాలయం బుచ్చిరెడ్డిపాలెం 1 వాళ్ళు తిరుపతి కాంతమ్మ. పట్టాలు తీసుకున్న వాళ్ళు ఇటు సైడ్ డైనింగ్ హాల్లో టీ స్నాక్స్ అరేంజ్ చేసి ఉన్నాయి, అవి తీసుకొని
చిట్టమ్మ, చిట్టంగన హైమావతి, వీరపనేని
పేరు విఆర్ఓస్ రమ్మనండి. విఆర్ఓస్ రమ్మనండి, టౌన్కి సంబంధించి.
తువ్వర పద్మ.
తువ్వర పద్మ 2L2
రావాల్సిందిగా కోరుతున్నాం. Kalyani madam, Imam Kasim sir, Mastan.
కూడా ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి పేదలను ఆదుకున్న వాళ్ళు లేరు. ఎలక్షన్స్ వస్తున్నాయని ఈ 5 సంవత్సరాల్లో కనబడని వ్యక్తులందరూ కూడా ఒక 3 నెలల నుంచి గ్రామాల్లో తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి గారిని, మన ప్రభుత్వాన్ని విమర్శలు చేస్తూ ఉన్నారు. మీరు ఆలోచించాలి. ఇప్పుడు మీరు గుర్తుకొచ్చారు వాళ్ళకి, అంటే మీ ఓట్లు కావాలి కాబట్టి ఈరోజు గుర్తుకొచ్చి ఎలక్షన్స్ వస్తున్నాయని గ్రామాల్లోకి వస్తూ ఉన్నారు. మీరందరూ అయితే ఒకటి ఆలోచించాలి, పొరపాటుగా మరలా చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రంలో మీ పథకాలన్నీ ఆగిపోతాయి, మీకు ఒక్క రూపాయి రాదు. అతనుకు పేదలంటే చిన్న చూపు, ఏ రోజు కూడా పేదలకు సహాయం చేసింది లేదు చంద్రబాబు నాయుడు. ఆయన పక్కనంతా కోటీశ్వర్లు, ధనవంతులు, పెద్ద పెద్ద బడా బడా కాంట్రాక్టర్లు ఉంటారు. జగన్మోహన్ రెడ్డి మాత్రం మిమ్మల్ని నమ్ముకున్నాడు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. పొరపాటుగా ఆ పని జరిగితే మాత్రం మీరందరూ కూడా నష్టపోతారు. ఇన్ని సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు మీకు అండగా ఉండి మీరు బాగుండాలని కోరుకున్నాడు. పేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు నిలబడితే పెత్తందారుల పక్షాన చంద్రబాబు నిలబడి ఉన్నాడు, పవన్ కళ్యాణ్ నిలబడి ఉన్నాడు. మీరు ఆలోచించండి, ఇన్ని సంక్షేమ పథకాలు, ఇన్ని కోట్ల రూపాయలు అవినీతికి ఆస్కారం లేకుండా మీ అకౌంట్స్లో వేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఆలోచించుకోవాలి. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి.
మధ్యలో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది వచ్చారు, వెళ్ళారు. అటువంటి వ్యక్తులను చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎంతోమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇది ఒక మహాసముద్రం లాంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని అనేది. కానీ నేను కానీ, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మేము మిమ్మల్ని నమ్ముకున్నాం. మీరు నిజాయితీగా ఉంటారు, మాట మీద నిలబడతారు. పేదలంటే ఎవరు వెళ్ళిపోయినా పర్వాలేదు, మీ ఆశీర్వాదం మాకు ఉండాలి. చాలా డబ్బు ఎత్తుకొస్తున్నారంట ఎలక్షన్స్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్. ఓటుకి 1000 నుంచి 3000 దాకా ఇస్తారంట. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తు కోటేయండి.